Paadi Pantalu కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు మరియు సోదరిమణులకు నా నమస్కారములు. నా పేరు డాక్టర్ యస్ రాధిక. నేను పశు గర్భకోశ శాస్త్ర మరియు ప్రసూతి విభాగంలో సహాయ ఆచార్యురాలిగా పనిచేస్తున్నాను. ఎన్.టి.ఆర్ పశు వైద్య కళాశాల, గన్నవరము, కృష్ణా జిల్లా. సో ఇవాల్టి కార్యక్రమంలో మనము చూడి పశువులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్య గురించి చర్చించుకోబోతున్నాము. అదే చూడి పశువుల్లో గర్భం మెలితిరుగుట మరియు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఈ గర్భము మెల్లి తిరుగుట అనేది చూడి పశువులు తరచుగా వాటి గర్భావధి కాలంలోనూ అలాగే ప్రసవ సమయంలోనూ ఎదుర్కొంటున్నటువంటి ఒక ప్రాణాంతకమైనటువంటి సమస్యగా మనం చెప్పవచ్చును. ఈ గర్భం మెల్లి తిరుగుట అనేటటువంటి సమస్య ఆవులతో పోల్చిన గేదెలలో అధికంగా చూడవచ్చును. దీనికి గల కారణాలను మనం ఒకసారి చూసినట్లయితే గేదెలలో ముఖ్యంగా గర్భానికి సంబంధించినటువంటి కండరాలు బలహీనంగా ఉండడము, విశాలమైనటువంటి ఉదరకోశం కలిగి ఉండడము, అలాగే నీటిలో పొర్లేటటువంటి అలవాటు అనేది గేదెల్లో ఎక్కువగా ఉండటం వల్ల మెలిపడేటటువంటి అవకాశాలు కూడా ఆవులతో పోల్చిన గేదెలలో అధికంగా ఉండును. తరువాత ఈ సమస్యను మనము ఎక్కువ ఈతను ఈనని పశువుల్లోనూ అలాగే వయస్సు పైబడినటువంటి పశువుల్లోనూ అత్యధికంగా గమనించవచ్చును. ఈ గర్భం మెలితిరుగుట గల కారణాలను అన్వేషించినట్లయితే ముఖ్యంగా చూడి పశువుల్లో సరైనటువంటి పోషకాహార మరియు ఖనిజ లవణాల మిశ్రమాలు తగు మోతాదులో లభించకపోవడం ఒక కారణమైతే, ఈ చూడి పశువులను నీటి కుంటల్లోకి లేదా చెరువుల్లోకి వదులుట మరొక కారణము. సో ఈ విధంగా పంపినటువంటి పశువులు ఇతర పశువులతో పోట్లాడినా లేదా ప్రమాదవశాత్తు జారిపడినా ఇటువంటి సందర్భాల్లో గర్భం మెల్లి తిరిగేటటువంటి అవకాశం కలదు. అదేవిధంగా రైతు సోదరులు తమ పశువులను, ముఖ్యంగా చూడితో ఉన్నటువంటి పశువులను కొండ ప్రాంతాలకు మేపుకు పంపినప్పుడు సో వాలుగా ఉన్నటువంటి కొండ ప్రాంతాలను ఎక్కడము అలాగే దిగడము, ఈ క్రమంలో దిగేటప్పుడు ఈ గర్భం అనేటటువంటిది మెలిపడేటటువంటి అవకాశము ఎక్కువగా కలదు. అలాగే చూడి పశువులకు సరైన వ్యాయామము అందకపోవడము, ఈ చూడి పశువులను వేరుగా కాకుండా మందలలో కలిపి పెట్టడము లేదా ఇరుకుగా ఉండేటటువంటి ప్రదేశాల్లో కట్టివేయడం కూడా ఒక ప్రధానమైన కారణముగా చెప్పవచ్చు. ఈ చూడితో ఉన్నటువంటి పశువులను ఇరుగ్గా ఉన్న ప్రాంతాల్లో కట్టినప్పుడు పశువు నిల్చొనడానికి తన ముందు కాళ్ళను నెమ్మదిగా వంచి వెనుక కాళ్ళను నిటారుగా ఉంచుతుంది. సో ఈ క్రమంలో గర్భం అనేటటువంటిది ఎక్కువగా మెలిపడడానికి అవకాశం ఉంది. సో దీనితో పాటుగా చూడి పశువులను పరిగెత్తించిన లేదా చూడి క్రమంలో ఏదైనా దూర ప్రాంతాలకి మనం రవాణా చేసినా కూడా మెలిపడేటటువంటి అవకాశము అత్యధికంగా కలదు. అదేవిధంగా ప్రసవ కాలంలో గర్భము మెలి తిరిగేటటువంటి అవకాశం కలదు. దీనికి గల కారణాలను అన్వేషించినట్లయితే దూడ ప్రసవ సమయంలో బయటకు వచ్చేటటువంటి క్రమంలో తీవ్రమైనటువంటి కదలికలను చూపును. ఈ తీవ్రమైన కదలికలను చూపుతున్నప్పుడు దూడకు అనుసంధానంగా ఉన్నటువంటి మాయపొరలు కదిలి ఈ మాయపొరలు అనుసంధానంగా ఉండేటటువంటి గర్భాశయ గోడలు కూడా కదలడం వలన గర్భము మెలిపడేటటువంటి అవకాశం కలదు. కావున చూడితో ఉన్నటువంటి పశువులు వాటి ప్రసవ కాలంలో త్వరగా ఈనకుండా ప్రయాసపడినట్లయితే ఇలాంటి పశువుల్లో గర్భము మెలిక ఉన్నదా లేదా అని నిర్ధారించుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. అదేవిధంగా చూడి పశువుల్లో గర్భం మెలిపడడానికి కారణాలు ఏవైనను ఒకసారి గర్భము మెలిపడిన తర్వాత పశువు రకరకాలుగా లక్షణాలను చూపును. వీటిలో మొట్టమొదటి ప్రథమ లక్షణం ఏమనగా మేపు సరిగ్గా తీసుకోకపోవడము లేదా తగ్గించి తీసుకొనడము, అదేవిధంగా నెమరు అనేది సరిగ్గా వేయకపోవడము లేదా పూర్తిగా మానివేయడము, పశువును చూసినట్లయితే చిరాకుగా కనిపించడము, శరీర ఉష్ణోగ్రత పెరగడము. శరీర ఉష్ణోగ్రత పెరిగి పశువు జ్వరంతో బాధపడును. ఈ జ్వరము నూట మూడు నుంచి నూట నాలుగు డిగ్రీల ఫారెన్ హీట్ వరకు కూడా ఉండును. ఇలాంటి పశువులు శ్వాస ఎక్కువగా తీసుకోవడము, నాడి కొట్టుకునేటటువంటి వేగం పెరగడము కూడా గమనించవచ్చును. ఇందులో ముఖ్యంగా పశువుని మనము బయట నుంచి చూసినట్లయితే మెలిక తీవ్రంగా ఉన్నటువంటి సందర్భాలలో కచ్చ పెదవులను గమనించినట్లయితే ఇవి అసమానముగా ఉండును. ఒక కచ్చ పెదవి పైకిను మరొక కచ్చ పెదవి కిందికి, ఈ విధంగా అసమానతను చూపును. ఇలాంటి లక్షణాలు గమనించిన ఎడల నిర్ధారణ చేసుకోవడం చాలా ఉత్తమము. అదేవిధంగా మరికొన్ని లక్షణాలను చూసినట్లయితే ఈ మెలితిరిగినటువంటి పశువులు, ఏ పశువుల్లో అయితే గర్భం మెలి తిరుగుతుందో ఈ పశువులు ప్ర ఎక్కువగా కూర్చోవడం మరియు లేవడానికి ఇబ్బంది పడడము, అదేవిధంగా ముందు కాళ్ళని మరీ ముందుకు చాచి వెనక కాళ్ళను మరీ వెనక్కి చాచి నిటారుగా నిల్చుంటాయి. ఇలా నిల్చున్న పశువులను చూసినట్లయితే సాధారణ పశువుల్లో లాగా వెన్నెముక అనేది నిటారుగా లేకుండా కొద్దిగా క్రింది వైపుకి వంగి ఉండును. గర్భము మెలితిరిగినటువంటి పశువులు తీవ్రమైనటువంటి కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటాయి. కొన్ని పశువులు క్రింద కూర్చొని తమ వెనుక కాళ్లతో ఉదరాన్ని తన్నుకోవడం కూడా గమనించవచ్చును. అదేవిధంగా గర్భము మెలితిరిగినటువంటి పశువులు పేడ వేయుటకును మరియు మూత్రం పోయుటకు కూడా ఇబ్బంది పడడం చూడవచ్చును. నిర్ధారణ పరీక్షలు. సో పైన మనము చెప్పుకున్నటువంటి లక్షణాలలో ఏవైనా లక్షణాలు ఆరు నెలల చూడు పైబడినటువంటి పశువులు చూపినా లేదా ప్రసవ వేదనలో ఉన్నటువంటి పశువులు చూపినా వాటికి పశువైద్యుని సమీపించి తగిన నిర్ధారణ పరీక్షలు చేయించుకోవడం ముఖ్యము. సో ఇలా వెంటనే నిర్ధారణ చేయించుకోకుండా ఆలస్యముగా చేసినచో ఇలాంటి పశువుల్లో గర్భాశయం అనేది ఇతర భాగాలతోటి అతుకులను ఏర్పరచుకొని చికిత్స సమయంలో అధిక రక్తస్రావానికి దారితీయును. నిర్లక్ష్యం చేసినటువంటి పశువుల్లో గర్భములోనే దూడ చనిపోయి కుళ్ళిపోయి తద్వారా తల్లి పశువు కూడా ఇన్ఫెక్షన్ బారిన పడి చనిపోయేటటువంటి ప్రమాదం కలదు. గర్భము మెలితిరుగుటకి నిర్ధారణ అనేది చాలా కీలకమైనటువంటి అంశము. ఈ గర్భము మెల్లి తిరిగినటువంటి సందర్భాల్లో చేసే చికిత్స మొత్తము కూడా నిర్ధారణ మీదే ఆధారపడి ఉండును. కాబట్టి నిర్ధారణలో భాగంగా మనము గర్భము ఏ వైపు మెల్లి తిరిగి ఉన్నది, ఎంత మేరకు మెల్లి తిరిగి ఉన్నది, ఏ ప్రదేశంలో మెల్లి తిరిగి ఉన్నది మరియు ఎంత కోణంలో మెల్లి తిరిగి ఉన్నది అనేటటువంటి అంశాలను క్షుణ్ణంగా పరిశీలించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.
దీనికి సంబంధించిన అవగాహన కొరకు గర్భము మెల్లితిరుగుటలో కలిగిన రకాలను గురించి చర్చించాలి. గర్భము మెల్లితిరుగుట ఏ దిశలో మెల్లితిరిగి ఉంది అనేటటువంటి అంశాన్ని బట్టి రెండు రకాలుగా విభజించవచ్చును. ఒకటి గర్భము కుడివైపుకు లేదా సవ్య దిశలో మెల్లితిరిగినటువంటి గర్భము. మరొక రకము అపసవ్య దిశలో లేదా ఎడమవైపు మెల్లితిరిగినటువంటి గర్భము. మరొక అంశాన్ని ఆధారంగా మెల్లితిరిగినటువంటి ప్రదేశాన్ని ఆధారంగా చేసుకొని దీన్ని రెండు రకాలుగా వర్గీకరించవచ్చును. గర్భాశయ ముఖద్వారానికి ముందు వైపు మెలితిరిగి ఉన్న గర్భము, అదేవిధంగా గర్భాశయ ముఖద్వారానికి వెనుక వైపు మెలితిరిగి ఉన్న గర్భము. ముందు వైపు మెలితిరిగి ఉన్న గర్భాన్ని ప్రీ సర్వైకల్ టార్షన్ అని, వెనుక వైపు మెలితిరిగి ఉన్నటువంటి గర్భాన్ని పోస్ట్ సర్వైకల్ టార్షన్ అని అంటారు. అదేవిధంగా కోణాన్ని బట్టి మనం ఈ గర్భం మెలితిరుగుట్లో నాలుగు రకాలను చూడవచ్చును. మొదటిది తొంభై డిగ్రీల కోణంలో మెలితిరిగినటువంటి గర్భము. మరొక రకము తొంభై నుంచి నూట ఎనభై డిగ్రీల కోణము మెలితిరిగినటువంటి గర్భము. మూడవ రకము నూట ఎనభై డిగ్రీల నుంచి రెండు వందల డెబ్బై డిగ్రీల వరకు మెలితిరిగినటువంటి గర్భము. నాలుగవ రకము తీవ్రంగా మెలితిరిగిన గర్భము, మూడు రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల అరవై డిగ్రీల వరకు మెలితిరిగినటువంటి గర్భము. ఈ విధంగా డిగ్రీలు పెరుగుతున్న కొలిది తీవ్రతని మనము పరిగణించవచ్చును. సాధారణంగా తొంభై డిగ్రీల కన్నా తక్కువ మెలిగి తిరిగినటువంటి పశువులలో చికిత్స అవసరం లేదు. సాధారణంగా దూడ చూపేటటువంటి సహజ కదలికల వలన గర్భము దాని యొక్క మెలిక సరి అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. అలా కాకుండా గర్భము తొంభై డిగ్రీల కన్నా ఎక్కువ కోణంలో మెలితిరిగి ఉన్నట్టయితే ఇటువంటి గర్భము అటు తల్లి పశువుకుని ఇటు దూడకును ప్రమాదకరంగా మారును. ఏ విధంగా ప్రమాదాన్ని తెచ్చిపెడుతుందనగా, ఎక్కువ కోణంలో గర్భం మెలితిరిగినట్లయితే దూడకు సరఫరా అయ్యేటటువంటి రక్తము తగ్గిపోయి దూడ మరణానికి దారితీయును. కావున తొంభై డిగ్రీల కన్నా ఎక్కువ మెలితిరిగినటువంటి పశువులకి కింద తెలిపినటువంటి చికిత్సా విధానాలు పాటించుట తప్పనిసరి. మనం చికిత్సా విధానాలను కనుక తీసుకున్నట్లయితే మొత్తంగా నాలుగు రకాల చికిత్సా విధానాలను పాటించవచ్చును. ఇందులో మొదటిది తల్లి పశువుని పొర్లించడము. గర్భము ఏ వైపు మెలితిరిగి ఉన్నదో అటువైపుగా తల్లి పశువుని పొర్లిస్తూ గర్భముకి ఉండేటటువంటి మెలికని సరిచేయవచ్చును. రెండవ మార్గంలో దూడను పట్టుకొని తల్లి పశువుని పొర్లించటం. ఈ పద్ధతి అనేటటువంటిది గర్భాశయ ముఖద్వారం తెరుచుకొని గర్భాశయ ముఖద్వారం ద్వారా మనము దూడ కాళ్ళను లేదా తల పట్టుకొని తిప్పేటటువంటి అవకాశం ఉన్నప్పుడు మాత్రమే అవలంబించాల్సినటువంటి పద్ధతి. మూడవ పద్ధతి పూర్తిగా గర్భం తెరుచుకున్నటువంటి పశువుల్లో గర్భాశయం ద్వారా దూడ కాళ్ళని లేదా తలను పట్టుకొని మెలిక ఉన్నటువంటి దిశకు వ్యతిరేక దిశలో దూడని తిప్పవలసినటువంటి అవసరం ఉన్నది. నాలుగవ పద్ధతి కనుక తీసుకున్నట్లయితే ఎక్కువగా ప్రాచుర్యం పొందినటువంటి పద్ధతి తల్లి పశువుపై బల్లని వేసి పొర్లించడము.
ఈ పద్ధతుల ద్వారా మనము మెలికను సరిచేయవచ్చును. ఈ పద్ధతుల ద్వారా మెలిక సరికాని ఎడల మనము లాపరోటమీ లేదా సిజేరియన్ సెక్షన్ ద్వారా దూడను బయటకు తీయాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా పైన చర్చించినటువంటి అన్ని చికిత్సా విధానాలలోకెల్లా తల్లి పశువుపై బల్ల వేసి పొర్లించేటటువంటి విధానము ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్న విధానము, అదేవిధంగా సత్ఫలితాలను ఇచ్చేటటువంటి విధానము. ఈ పొర్లించేటటువంటి విధానము ఎంత మేరకు పొర్లించాలి, ఎటువైపు పొర్లించాలి అనేటటువంటిది గర్భము మెల్లి తిరిగినటువంటి దిశను బట్టి, అదేవిధంగా గర్భము మెల్లి తిరిగి ఉన్నటువంటి ప్రదేశాన్ని బట్టి, మెల్లి తిరిగిన కోణాన్ని బట్టి కూడా ఆధారపడి ఉండును. మనము ఇప్పుడు తల్లి పశువుపై బల్ల వేసి పొర్లించేటటువంటి విధానాన్ని గురించి మాట్లాడినట్లయితే, ఈ విధానంలో మొదటగా తల్లి పశువును పడవేసేటటువంటి నేల భాగమును మెత్తటి గడ్డితో కప్పి ఉంచాలి. తల్లి పశువును క్రింద పడవేసిన తరువాత ఈ క్రింద పడవేసే విధానం కూడా మెలిక, ఉదాహరణకు మెలిక కుడివైపు ఉన్నదనుకుందాం గర్భానికి, పశువుని కూడా కుడివైపే మనము పడవేయాల్సి ఉంటుంది. ఒకసారి పడవేసినటువంటి పశువుని దాని ముందరి రెండు కాళ్ళను వెనుక రెండు కాళ్ళను విడివిడిగా తాళ్లతో కట్టాల్సి ఉంటుంది. కట్టిన తర్వాత ఈ పశువు యొక్క ఉదరాన్ని స్పృశించి దూడ భాగాలని బయట నుంచి ఉదర గోడల ద్వారా మనము స్పర్శించి దానిపైనటువంటి బల్లను వేయాలి. పన్నెండు అడుగుల నునుపుగా ఉన్నటువంటి బల్లని వేయాలి. వేసిన తరువాత ఎనిమిది నుంచి పది మంది వ్యక్తుల సహాయంతో మనము తల్లి పశువును పొర్లించాల్సి ఉంటుంది. సో ఈ పొర్లించేటటువంటి క్రమంలోనే బల్లపైన ఒక వ్యక్తి నడవవలసిన అవసరమైతే ఉన్నది. ఈ విధంగా ఒకసారి పొర్లించినటువంటి పశువుని మనము ప్రతిసారి పొర్లించిన ప్రతిసారిను గర్భాశయ ముఖద్వారము ద్వారా దూడ భాగాలు తగులుతున్నాయా లేదా, మెలి పూర్తిగా వీడినదా లేదా అని పరీక్షించ నిర్ధారించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. గర్భ ముఖద్వారము పూర్తిగా తెరుచుకొని పశువులకి మనము మందుల ద్వారా చికిత్స చేయవలసి ఉంటుంది. అదే మనం పొర్లించిన తర్వాత గర్భాశయ ముఖద్వారం తెలుసుకొని ఉచ్చబుడ్డ పగిలి ఆ స్రావాలు గనుక మడి నుంచి కారుతున్నట్లయితే అటువంటి పశువులకి మనము తక్షణమే పశువుని తల్లి పశువు నుంచి దూడని బయటకి లాగివేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ మొత్తం చికిత్సా విధానం అనేటువంటిది ఒక అనుభవజ్ఞు అయినటువంటి వ్యక్తి ద్వారా జరగాలి. సో పశు వైద్యులు అనుభవజ్ఞులు అయినటువంటి వాళ్ళు మాత్రమే చేయగలరు. ఒకవేళ రైతులు సొంతంగా ప్రయత్నించినా లేదా తప్పుగా పొర్లించిన గర్భాశయానికి సరఫరా అయ్యేటటువంటి రక్తనాళాలు చిట్లి తద్వారా తల్లి పశువు మరణించేటటువంటి అవకాశము ఉన్నది. చికిత్స అనంతరం పశువు కోలుకోవడం అనేటటువంటి అంశము మెలిపడిన సమయము, అదేవిధంగా చికిత్స అందించినటువంటి సమయాన్ని బట్టి ఉంటుంది. మెలిపడిన ముప్పై ఆరు గంటల లోపు మనము చికిత్స అందించినట్లయితే అటువంటి పశువుల్లో కోలుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే మెలిపడిన పశువులను ఆలస్యంగా లేదా నిర్లక్ష్యం చేసి రెండు లేదా మూడు రోజుల తర్వాత పశువులని చికిత్స చేసినా లేదా పొర్లించినా సరే లోపల గర్భాశయ అతుకులు ఏర్పడిపోవడం వలన అధిక రక్తస్రావం జరిగి తల్లి పశువు మరణించే ప్రమాదం కూడా ఉన్నది. కావున చికిత్స కంటే నివారణ మేలు. నివారణ మార్గాలను కనుక చూసినట్లయితే చూడి పశువులను పెంపకందారులు చూడి కాలంలో సరైనటువంటి పోషక విలువలు కలిగినటువంటి సమతుల్య ఆహారాన్ని అందించాలి. అదేవిధంగా తమ చూడి పశువులని నీటి గుంటల్లోకి, చెరువుల్లోకి పంపకపోవడం మంచిది. అదేవిధంగా చూడి పశువులు త్రోపులాటకి గురి కాకుండా మంద నుంచి వేరు చేసి విడిగా కట్టాలి. చూడి పశువులకు తగినంత వ్యాయామం అందించడం కూడా ముఖ్యమైనటువంటి అంశము. చూడి పశువుల్ని పరిగెత్తించడము మరియు వాటిని దూర ప్రాంతాలకి రవాణా చేయడం మానుకోవాలి. ప్రసవ సమయం దాటినా ఇంకా దూడని ఈనక ఇబ్బంది పడుతున్నటువంటి పశువుని వెంటనే డాక్టర్ గారిని సంప్రదించి నిర్ధారణ చేసుకొని చికిత్స అందించడం ఎంతైనా అవసరము. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి పాడి పంటలు యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదములు.